ప్రియ సోదరి సోదర, ప్రభు మిమ్మల్ని విడువడు, ఆయన కృప తొలగిపోదు. అంతేకాదు, ఆయన మీతో చేసిన సమాధాన విషయమైన నిబంధన కూడా తొలగిపోదు. కారణము, మన ప్రభు సమాధానకర్త యొక్క అధిపతి, ఆయన సమాధానమునకు కారకుడు, సమాధానకర్త యొక్క దేవుడు. శాంతి సమాధానము లేక లోకం అల్లాడుచున్నది, అనేకుల జీవితమందు నెమ్మది లేదు. అయితే ప్రభు మీకు సమాధానమును వాగ్దానం చేయటే కాక సమాధాన విషయమైన నిబంధన కూడా చేయుచున్నాడు. ఎంత ప్రేమ! సాధారణంగా మనుషులు తమకు సమానమైన వారిలో నిబంధన చేసుకుందరు. ఎవరు కూడా పురుగులతోనూ చెట్లతోనూ నిబంధన చేసుకొనరు. అయితే ఆకాశ మహాకాశమును పట్టజాలంత దేవుడు మీతో కూడా సమాధాన నిబంధన చేసుకున్నటకు విస్మయము కలిగించు కలిగించుచున్నది కదా. యేసుక్రీస్తు ఇట్లా, నేను శాంతి సమాధానం మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లు నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ కుటుంబంలో సమాధానం కరువైనప్పుడు, చేదైన గాయపరచు మాటలు మీ హృదయంలో పిండి వేసినప్పుడు ప్రశాంతంగా ప్రభు పాదాల చెంత కనిపెట్టి ఆయన మీతో చేసిన సమాధానమైన నిబంధనను జ్ఞాపకం చేసుకునండి. అప్పుడు ఆయన మీ జీవితంలో ఉన్న అలజడులు, తుఫానులు నిమ్మలపరిచి గొప్ప సమాధానమును మీకు అనుగ్రహిస్తాడు. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలిగా ఉండును. ధైర్యము తెచ్చుకొనుడి, దేవుడి సమాధానమును మిమ్మల్ని విడిచిపోదు. అట్టి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్.